V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
జమ్మూ కాశ్మీర్లో జరిగినటువంటి దాడిని చూసినట్టయితే పహల్గామ్లో యొక్క భారతీయులను చంపిన విధానాన్ని ప్రతి సగటు భారతీయుడు కూడా తప్పుపట్టిన పరిస్థితి. ఎందుకంటే ఇప్పటికే ముష్కర్లకు ఒక అడ్డాగా స్థావరంగా పాకిస్తాన్ ఉంది. ఖచ్చితంగా ముష్కర్లను మట్టు పెట్టాలని చెప్పి అగ్రరాజ్యాలు సైతం కూడా ముందుకొస్తున్న పరిస్థితి. దానికి సంబంధించి నిన్నటి రోజు ఈ యొక్క సింధూర్ సంబంధించిన ఆపరేషన్ కూడా చూసాం. దానికి సంబంధించి మనతో పాటు నేషనల్ డిఫెన్స్ అకాడమీ ఇన్స్టిట్యూట్ సంబంధించిన ఒక విద్యార్థిని విద్యార్థులు కూడా ఉన్నారు. చెప్పండి, అంటే ఏం చేశారు ఈరోజు ప్రోగ్రాము, ఎందుకు చేస్తున్నారు?
యువకులంతా కూడా ఈరోజు దేశంలో జరుగుతున్న ఆందోళనకు ఉక్కెక్కిపోతున్నారు. మేమంటూ ఉన్నామని నిరూపించుకోవడం కోసం యుద్ధం అంటూ వస్తే మేము కూడా సిద్ధమని మా యొక్క అప్కమింగ్ ఆర్మీ సోల్జర్స్ కూడా ఈరోజు మా భారతదేశానికి మద్దతు పలకడం జరుగుతుంది.
ఓకే, మీరు చెప్పండి, అంటే ఇది ఆపరేషన్ సింధూర్లో మహిళలదే కీలక పాత్ర ఉంది, ఏం చెప్తారమ్మా మీరు?
అంటే ఇప్పుడు మహిళల మీద అత్యాచారం చేసినట్టుగా వాళ్ళు భర్తలని టార్గెట్ చేసి చంపడం వల్ల ఒక మహిళ విధవరాలయ్యి తన కన్నీటి బొట్టుకు ప్రతిఫలంగా సింధూర్ అనే దాంతోనే ఒక ప్రాజెక్టు మొదలుపెట్టిరు కాబట్టి చేసిన అటాక్ని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసి మహిళలకు అత్యున్నత స్థానం ఇచ్చినందుకు ఆపరేషన్లో మన మోదీ గారికి హ్యాట్సప్ చెప్పాలి. ఫస్ట్ ఇద్దరు మహిళలకి ప్రధాన స్థానం ఇచ్చి వాళ్ళనే లీడ్ చేసేటట్టు చేసి ఆపరేషన్ సింధూర్ను సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసినందుకు మాకు కూడా అప్కమింగ్గా సోల్జర్స్గా మేము కూడా ఈ దేశానికి సేవ చేస్తామని గర్వంగా చెప్పుకుంటూ ఈ ర్యాలీని నిర్వహించినామని చెప్పుకుంటున్నాం.
ఓకే, అంటే పాకిస్తాన్ ముష్కర్లకు సంబంధించిన పరిస్థితి మనం చూసాం. అంటే పాకిస్తాన్ సైనికులు కూడా ఆడికి వచ్చి వారి యొక్క అంటే నివాళులు అర్పించిన పరిస్థితి ఉంది. ఆ విధానాన్ని ఎట్లా చూస్తారు మీరు?
పాకిస్తాను ముష్కరుల పైన దాడి జరిగినందుకు పాకిస్తాన్ వాళ్ళు నివాళులు అర్పించడం పైన చాలా ఖండిస్తున్నాం మేము. ఎందుకంటే అన్ని అగ్రదేశాలు కూడా ఉగ్రవాదులందరినీ తరిమేద్దామని అందరు అనుకుంటుంటే పాకిస్తాన్ మాత్రం ఒక చైనా, టర్కీ సపోర్ట్ తోటి మేము నివాళులు అర్పించి మేము సపోర్ట్ చేస్తాం వాళ్ళకు, దానికి తగ్గట్టుగా ప్రతిఫలం తీసుకుంటామని పాకిస్తాన్ ప్రధానమంత్రి ప్రకటించడం చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం మేము. అప్కమింగ్ మేము కూడా ఒక సోల్జర్స్మే కాబట్టి ఇట్లాంటి పరిస్థితులను ఎదుర్కోవడానికి చాలా సిద్ధంగా ఉంటాం. ఎలాంటి ఆపరేషన్స్ అయినా మేము ముందుండి చేస్తామని మా ఎన్డీఏ తరపు నుంచి తీవ్రంగా ఖండిస్తున్నాం ఆ విషయాన్ని అయితే.
నేషనల్ డిఫెన్స్ అకాడమీ ఆధ్వర్యంలో ఆపరేషన్ సింధూర్కు మేము ఖచ్చితంగా మద్దతుగా ఉంటాం. అంటే ఇటువంటి దాడులకు అప్కమింగ్ ఒక సోల్జర్స్గా మేము కూడా భవిష్యత్ తరాలకు ఖచ్చితంగా మేము కూడా సైతం అంటూ ముందుకు వస్తామని చెప్పి ఈ యొక్క సిద్దిపేట పట్టణ పురవీధుల గుండా కూడా భారీ ర్యాలీని చేపట్టి ఒక ఎన్డీఏ ఎప్పటికి కూడా ముందుంటుందని చెప్పి ఒక విద్యార్థిని విద్యార్థులు కూడా చెప్పడం జరుగుతుంది. కెమెరామెన్ నెల్లూరుతో మహేష్, RTV, Siddipet జిల్లా.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.